రైతు ఇప్పుడు అండగా నిలిచే జనబేరీ న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకటో తేదీ శనివారం రోజున వీకోటా మరియు పలు మార్కెట్లలో స్వల్పంగా పెరిగిన టమాటా ధరల వివరాలు వికోటా పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల ఇరవై రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు గరిష్ట ధర తొమ్మిది వందల అరవై రూపాయలు వడ్డీపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు గరిష్ట ధర ఐదు వందల రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటోటో బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు గరిష్ట ధర నాలుగు వందల అరవై రూపాయలు వికోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభం అవుతుంది కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం डेर <laughs> पहिरें முன்னூற்றி பேரு இருபது பேரு முப்பது பேரு பேர வேறு ஆறு ஆறு گهر <laughs>